ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
ఈరోజు
అంటే ఇటు కొంచెం ముందర జరగ, మరి అటు జరగవంటే ఇటు ముందర అట్లా.
ఈరోజు సద్దుల బతుకమ్మ రోజు, ఈ శుభదినము చెర్లబుత్కూర్ గ్రామం వచ్చి నా చేతుల మీదుగా చెర్లబుత్కూరు కాంగ్రెస్ నాయకులు మిత్రుడు నరేష్ రెడ్డి మరియు ఇతర ముఖ్య నాయకులు అందరి సమక్షంలో ఈ గ్రామంలో ఇచ్చిన నూట తొంభై నాలుగు ఇందిరమ్మ గృహాలు గాను ఈ మహిళా మనులు కొంతమందితోని ఈరోజు సద్దుల బతుకమ్మ ఉంది కాబట్టి చాలామంది మహిళలు ఇంటి పట్టాన ఉండి పూలు పేర్చి బతుకమ్మలలో బిజీ ఉన్నారు కాబట్టి కొంతమంది మహిళలతో వారి ఇందిరమ్మ గృహాల పత్రాలతో ఏదైతుందో వారి సంతోషాన్ని వారి ముఖంలో చూడడం జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారు పట్టుబట్టి కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం తొండి పెట్టి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంలో చక్కటి మాటలు చెప్పి ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వకుండా ప్రజలకు ద్రోహం చేసి దానికి అత్యద్భుతమైన స్కీము ఇందిరమ్మ గృహాల స్కీమ్ తెచ్చి ఐదు లక్షల బ్యూటిఫుల్ ఇల్లు ఏదైతుందో అందరికీ చెందాలని నాలుగు వేల గృహాలు ఒక్కొక్క నియోజకవర్గానికి ఇవ్వడం జరుగుతూ ఉంది. మన నియోజకవర్గంలో కొన్ని అనివార్య కారణాల వలన గత రెండు నెలల ముందే ఇచ్చే ఇందిరమ్మ గృహాలు కొంచెం డిలే జరిగింది. నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి గ్రామ పంచాయతీల మరియు లోకల్ బాడీస్ నోటిఫికేషన్ వస్తుంది సార్, దయచేసి వీళ్ళందరికీ ఏదైతుందో లబ్ధిదారులకు ఆ నోటిఫికేషన్ వచ్చే కన్నా ముందే, దసరా పండుగ కన్నా ముందు, బతుకమ్మ కన్నా ముందే వీళ్లకు ప్రొసీడింగ్ కాపీలు ఇవ్వాల్సిన అవసరము అగత్యం ఉంది అంటే ముఖ్యమంత్రి గారు నా మాట మీద కలెక్టర్తో ఇమీడియట్గా మాట్లాడి, అమ్మా ఇమీడియట్గా కరీంనగర్ నియోజకవర్గంలో ఇచ్చే నాలుగు వేల ఇండ్ల పత్రాలు లబ్ధిదారులకు చేరవేయాలి ఎట్టి పరిస్థితులలో అంటే కలెక్టర్ గారు అధికారులను పురమాయించి మొత్తం మంది అధికారులు ఏదైతుందో కరీంనగర్ నియోజకవర్గంలో మరియు కరీంనగర్ నియోజకవర్గంలో భాగమైన చెర్లబుత్కూర్లో ఈ ప్రొసీడింగ్ పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇంత చక్కటి స్కీము ఐదు లక్షల రూపాయలతోని ఇల్లు కట్టేది ఏదైతుందో మీ అందరికీ వచ్చింది. మీ అందరు ఏదైతుందో ఇది నేనే దగ్గర ఉండి నెక్స్ట్ దసరా నెక్స్ట్ బతుకమ్మ లోపే దీన్ని కంప్లీట్ చేయించి గృహప్రవేశం చేయిస్తా అని చెప్పి మీకు నేను ఖచ్చితంగా గంటా పదంగా చెప్తున్నాను.